హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? Welcome to MotherSon Properties and Constructions, Hyderabad. Friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేసాం. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను బోడుప్పల్లోని ఇండిపెండెంట్ హౌస్. ఈ ఇంటి ముందు మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ అయితే మనం వీడియోలో గమనించాము. అండ్ ఎలివేషన్ కూడా చాలా నీట్గా ఉంది. కార్ పార్కింగ్ ఏరియా మనం వీడియోలో గమనిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి మనకు బోర్, మంజీరా వాటర్ అన్ని కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నార్త్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాము. హాల్ వ్యూ చూసుకుంటే కనుక చాలా నీట్గా స్పేషియస్గా డిజైన్ చేశారు. అండ్ అదేవిధంగా మనకు ఈస్ట్ ఫేస్కి కూడా డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బోడుప్పల్లోని మెయిన్ రోడ్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్ 100 గజాలుగా ఈ ప్రాపర్టీ అయితే ఉంది ఫ్రెండ్స్. నార్త్ ఫేసింగ్కి ఈ ఇల్లు కట్టి కేవలం 5 ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఫ్రెండ్స్, మనం వీడియోలో గమనిస్తున్నాం kitchen view and puja room వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఒకసారి బెడ్రూమ్స్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి వీడియోలో గమనిస్తాము. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసి 5 years back building owner సెల్ఫ్గా construction చేసుకున్నారు. సో బిల్డింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెడ్రూమ్స్ వ్యూ అనేది చూస్తున్నాము. ఫ్రెండ్స్, నా యొక్క వాట్సాప్ నెంబర్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. మీ రిక్వైర్మెంట్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, మాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. డెఫినెట్గా అటువంటి ప్రాపర్టీ చూడడానికి మేము ప్రయత్నిస్తాము. అండ్ మీ విలువైన సమాచారం ఏమైనా ఉంటే మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి గమనిస్తాము. ఫ్రెండ్స్, మీ లేదా మీ ఫ్రెండ్స్ది ఎవరిదైనా ప్రాపర్టీ సేల్కి ఉంటే మనకి ఇన్ఫామ్ చేయండి. డెఫినెట్గా మేము ఆ లొకేషన్కి వచ్చి ఆ ప్రాపర్టీని వీడియో చేసి మన ఛానల్లో ప్రమోట్ చేస్తాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో హాల్ వ్యూ అనేది చూస్తున్నాము. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నార్త్కి ఈస్ట్కి కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. యాజ్ పర్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం పూజా రూమ్.
ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో WhatsApp group link ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాను. వీలైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనకు ఇమీడియట్గా వచ్చే properties అన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాము. కిచెన్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది ఫస్ట్ ఫ్లోర్లో. ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్లాట్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మేము మార్కెట్ ధర కంటే చాలా తక్కువ ధరకే ప్లాట్స్ అందుబాటులో తీసుకొచ్చాము. లొకేషన్ వచ్చేసి మనకు ఘట్కేసర్ నుండి బీబీ నగర్ వరకు అండ్ బీబీ నగర్ నుండి అదేవిధంగా భువనగిరి ఆలేరు వరకు కూడా మార్కెట్ ధర కంటే కూడా తక్కువ ధరలో ప్రైమ్ లొకేషన్స్, అంటే మనకు ఇమీడియట్గా అప్రిసియేషన్ వచ్చే లొకేషన్స్లో ప్లాట్స్ కొన్ని లిస్ట్ అవుట్ చేసి పెట్టాము. ఎమర్జెన్సీ సేల్ ప్లాట్స్ అన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసి పెట్టాము. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేయండి. గ్రౌండ్ వ్యూ చూపిస్తున్నాను. టోటల్గా developed area. Okay, thank you friends. Bye bye. జై హింద్.